హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ అయితే హెల్దీ రెసిపీ హెల్దీ రెసిపీ అండి. ఇవాళ ఈ కూర వారానికి రెండు సార్లు చేసుకున్నా చాలా ఆరోగ్యం. ఈ ఈ రెసిపీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మా స్టైల్లో ఎలా ఉంటుందో చూద్దాం. మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి మన వీడియో షేర్ అవుద్ది. Please subscribe my channel.
తోటకూరకు కావాల్సిన పదార్థాలు: నూనె, పసుపు, తిరుమాత గింజలు, ఉప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కారం, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయ, రెండు ఎండుమిరపకాయలు, తోటకూర. సరిపోను నూనె వేసుకుంటున్నా. నూనె కాగింది, ఎండుమిరపకాయలు వేస్తున్నా. తిరుగుమాత గింజలు వేస్తున్నా. తిరుగుమాత గింజలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం అంత పసుపు, తోటకూర వేస్తున్నా. ఇదంతా మగ్గేసరికి ఎంతో కాదు. కొంచెం తోటకూర మగ్గింది, కొంచెం మగ్గాక ఉప్పు వేసుకోవాల. కొంచెమే వేసుకోవాలి ఆకుకూరలు. ఇలా ఫ్రై అయ్యాక ఎల్లిపాయ వేసుకోవాలి. బాగా ఫ్రై అయితే బాగోదు. ఇట్లా ఉన్నప్పుడు వేస్తే ఎల్లిపాయ మంచిగా మగ్గిద్ది, దాంతో పాటు ఎల్లిపాయ కూడా ఫ్రై అయిద్ది. నేను ఇందాల పచ్చిమిరపకాయలు వేసుకున్నా కదండి, ఇప్పుడు కారం కొద్దిగా వేసుకుంటున్నా. చూడు ఒకసారి వచ్చిందా.